గ్రామం రైతులందరూ కూడా ఉండ్రాజవరం మండలం వడ్లూరు రైతులందరూ కూడా ఆర్బీకే ఆర్బీకే కాడికి వెళ్ళడం జరిగింది. మా కష్టాలు ఏంటో అన్నది అందరికీ చెప్పడం జరిగింది. సంచి లేదు, బండి లేదు, ఎక్కడ ధాన్యం అక్కడే ఉందని చెప్పడం జరిగింది. అలాగే అక్కడి నుంచి సచివాలయం కాడికి వెళ్ళాం. సచివాలయం కాడికి చెప్పాం మా సమస్యలన్నీ కూడా.
ఎలా ఉంది రైతు ఖద్దరైపోయినాయి.
సచివాలయం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏమి కూడా మాకు సమాధానం చెప్పడం చెప్పలేదు అసలు. కనీసం ఏంటని ఈఆర్ఓ గారు ఇది పోనీ ఇది చేస్తానని చెప్పి కూడా మాకు ఎవరో కూడా ఏం స్పందించలేదు అసలు. అలాగే సొటాటీ గారికి వెళ్దాం నండి అని చెప్పి అందరూ రైతులందరూ రావడం జరిగితే వీళ్ళు అప్పుడే తాళాలు వేసుకోవడం జరిగి తాళం వేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. టైం వీళ్ళకి ఫోన్ రావడంతో తాళాలు వేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. అంటే రైతులకి సమాధానం చెప్పేవాడు ఎవడో లేడు అనమాట. ఈ ఈ బోర్డు చూడండి, టైం చూడండి, మనం ఐదింటి దాకా కూడా మనకి టైం ఉంది. అయినా సరే ఈ ఫోన్ రావడంతో ఒక బ్యాంకు అనేదో వంక మీద వెళ్ళిపోవడం జరిగింది.
బ్యాంక్ ఇరవై తారీఖులో ఉన్నది.
బ్యాంక్ అని ఏదో వంకెట్టుకోవడం జరిగిపోయింది. ఫోన్ రావడంతో ఈ తాళాలు వేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఈ రైతులకి సమాధానం ఎవరో కూడా ఇప్పటికి అప్పుడే కనీసం మూడు గంటల నుంచి ఇప్పుడు దాకా మేము చేస్తున్నా సరే ఒక్క పెద్ద మనిషి కానీ ఎవరో కూడా రా రాలేదు. సొసైటీ కాడ ఎంత చేసినా సరే ఎవరో కూడా మాకు రైతులకి సమాధానం చెప్పలేదు. దీని గురించి ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి రైతుల సమస్య ఇక్కడే కాదు ఏ ఊరు కూడా రైతుకి సమస్య రాకుండా చూడాలని కోరుకోవడం జరుగుతుంది.
రైతుల సమస్యలు, రైతుల సమస్యలు, రైతుల సమస్యలు, రైతుల సమస్యలు, కోడి సంచులు, కోడి సంచులు, ధాన్యం లోన్లు, ధాన్యం లోన్లు, రైతుల సమస్యలు, రైతుల సమస్యలు, రైతుల సమస్యలు, రైతుల సమస్యలు, ధాన్యం లోన్లు, ధాన్యం లోన్లు, ధాన్యం లోన్లు, ధాన్యం లోన్లు, సంచి కట్టలు. కొత్త కొనాలని చెప్పు.
రైతులందరూ కూడా హైవే మీద ఎవరు పట్టించుకోరు.